మేము మిమ్మల్ని లైక్ చేయమంటలా, సబ్స్క్రైబ్ చేయమంటలా. మాది చిన్న ఛానల్, మొన్నే మొదలెట్టాం, అయినా కానీ మేము సబ్స్క్రైబ్ అడగట్లా. మీరు అబ్జర్వ్ చేయండి. భారత్ మాతాకి జై అని ఒక్క కామెంట్ అడుగుతున్నాం. దయచేసి ఒకే ఒక్క కామెంట్ ఇచ్చి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. వంద కామెంట్స్ టార్గెట్ పెట్టుకున్నాం, మిస్ అవ్వకుండా ఒక కామెంటే కదా అనుకోకండి. మాది చిన్న టీము, మేము చాలా కష్టపడి పనిచేస్తున్నాం. మా కోసం ఒక్క కామెంట్ ఇచ్చేసి మీరు వీడియో చూడడం కంటిన్యూ చేయండి. రీసెంట్గా నాటో దేశాలకు సంబంధించినటువంటి ఒక బిగ్ news వచ్చింది. ఏదైతే మీకు రష్యాలో జరుగుతుందో జపాడ్ అని, జపాడ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అని ఒక డ్రిల్ జరుగుతుంది. దానికి ఇండియా నుంచి ట్రూప్స్ వెళ్ళాయి. ఒక అరవై ఐదు మంది వరకు వెళ్ళారు. ఇండియా ఆర్మీకి సంబంధించి కొంతమంది, నేవీకి సంబంధించి కొంతమంది, ఎయిర్ ఫోర్స్ సంబంధించి కొంతమంది వెళ్ళారు. వెళ్ళిన దాని మీద వెస్ట్రన్ మీడియా కథనాలు, modi ట్రూప్స్ ఏదో modi పంపించినట్టు modi ట్రూప్స్ అంటూ రాశారు. అక్కడ జరిగింది కేవలం డ్రిల్ మాత్రమే, ఎవరి మీద ఒక పోరాటాన్ని జరగట్ల. అంటే అలా అదే టూర్కి ఏదైతే డ్రిల్ జరుగుతుందో అదే do drill టూర్కి మయన్మార్ పంపించింది, థాయిలాండ్ పంపించింది, ఇంకా ఇరవై దేశాల వరకు పంపించింది. కానీ ఇది ఎక్కడ మీరు మీడియాలో చూడరు, వేరే వేరే కంట్రీస్ పంపించాయి అనే విషయాన్ని వెస్ట్రన్ మీడియా ఎక్కడ కూడా కవర్ చేయట్లే. సో పీక్స్ ఆఫ్ ఎగని ఇండియా మీద పెట్టుకుని కావాలని ఇట్లాంటి కథనాలు వాళ్ళు రన్ చేస్తున్నారు అనే ప్రశ్నలు వెస్ట్రన్ మీడియా మీద చాలా స్ట్రాంగ్గా వస్తున్నాయి. అంటే అలాంటి కథనాలే ఉండవు వేరే దేశాలు పంపించాయని, వీళ్ళ టార్గెట్ అంతా కూడా ఇండియా అన్నట్టు. అంటే మన ఎదుగుదల వీళ్ళకి ఎంతగా ఒక ద్వేషాన్ని పెంచుతుంది. వీళ్ళు డైరెక్ట్ శత్రుత్వమే లేదు, యూకేతో బాగానే ఉన్నాం, అమెరికాతో వ్యాపారం చేస్తున్నాం, ట్రేడ్ ట్రేడ్ అగ్రిమెంట్ చేసుకొచ్చాం మొన్నే యూకేలో. సర్టెన్ సెక్టార్స్లో అమెరికా మన మీద టారిఫ్ విధించినా మిగతావన్నీ బాగానే నడుస్తున్నాయి. అయినా కూడా మీడియా అన్నప్పుడు గొడవలు పెట్టేటువంటి మెంటాలిటీ వీళ్ళకి. అంటే వీళ్ళ సర్క్యులేషన్ కానీ, యూట్యూబ్ వ్యూస్ కానీ, ఇట్లా రకరకాల అంశాల్లో వీటిని పెంచుకోవడానికి ఈ రకమైన మెంటాలిటీగా వీళ్ళు తయారవుతుంది. అయితే ఎందుకు పంపించాం? ఈ కొమ్యూన్ రెజిమెంట్లో రిపబ్లిక్ డే ఒక ఫ్లాట్ పీరియడ్ జరుగుతూ ఉంటుంది. ఆ పీరియడ్లో రష్యా దళాల దగ్గర బాగా చలి ఉంటుంది. ఆగస్టు వరకు ఒక మాదిరిగా మేనేజ్ అవుతారు. సెప్టెంబర్ దాటితే భయంకరమైన చలి ఉంటుంది అక్కడ. సో మన భారత సైనికులు రష్యా వీళ్ళ విన్యాసాల్లో పాలు పంచుకోవాలి అంటే హిమాలయాల్లో ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు మాత్రమే చేయగలరు, ఇది మామూలు వాళ్ళు చేయలేరు. కాబట్టి ఒక ట్రైనింగ్ అనేది అబ్జర్వ్ చేసుకుని మరీ వెళ్తారు వాళ్ళు. రష్యా సైన్యం ఏంటి, బెలారస్ సైన్యం ఏంటి, ఇరవై దేశాల ఆర్మీ వాళ్ళు అక్కడ ఉన్నారు, సైనికులు అక్కడ ట్రైనింగ్ పొందుతున్నారు. మనం ఒక అరవై ఐదు మందిని పంపించాం. మోరోవర్ హిమాలయాల్లో ఆ టెరైన్లో అంటే మంచు కొండలలో యుద్ధం చేసిన నెంబర్ వన్ పొజిషన్లో ఉన్న వాళ్ళని ఎంచుకుని మనం పంపిస్తున్నాం. మన యుద్ధ విమానాలు ఉన్నాయంటే అక్కడ ఉన్నవి హిమాలయాల దగ్గర ఉన్నవి మనం కోల్డ్ స్టాక్ అని మాట్లాడతాం. మన ప్రిపేర్డ్నెస్ ఎలా ఉంటుందంటే మన విమానాలు ఎంత చలైనా తట్టుకుని ఫైట్ చేయగలం. చైనాలో ఉన్న ఎఫ్ థర్టీ ఫైవ్ లాంటి విమానాలు కూడా నొక్కితే స్టార్ట్ అవ్వవు. అట్లాంటి ఫెసిలిటీస్ ఉన్న వాళ్ళు రష్యా వాళ్ళు ఏం చేస్తున్నారు? అల్ జజీరా అనేటువంటి పత్రికల్లో ఒక ఆర్టికల్ చూస్తే భారత్ సైన్యాన్ని పంపించింది ఎక్కడికి? రష్యా బలాల సరిహద్దుల వద్ద. దేనికి అంటే అణువస్త్రాలను వారు సిద్ధం చేస్తున్నారు అని. అంటే మనము వాళ్ళు కలిసి రష్యా బెలారస్తో కలిసి అణువస్త్రాలు డిప్లాయ్ చేయడానికి వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాము అన్నట్టు కథనాలు. అంటే ఎన్నెన్ని అబద్ధాలా అని ప్రశ్నిస్తోంది ఇండియా కూడా. టోటల్ రియాలిటీ వేరు, క్వశ్చన్ చేస్తుంది వేరు. బాగా చదువుకున్న వాళ్ళు ఇంగ్లీష్లో ఒక ఆర్టికల్ రాయాలని అది పెద్ద వెబ్సైట్స్లో లేదా న్యూస్ పేపర్లో ఎంత పెద్ద క్వాలిఫికేషన్ ఉండాలి వాళ్ళకి, జర్నలిజంలో ఎడ్యుకేటెడ్ వర్గం ఇది. కైనా కానీ వీళ్ళంతా కూడా పచ్చి అబద్ధాలు రాయడానికి, వాళ్ళ సర్క్యులేషన్ పెంచుకోవడానికి, వ్యూస్ను పెంచుకోవడానికి ఇట్లాంటి కథనాలను వాళ్ళు రెడీ చేస్తున్నారు అనేది ఇండియా యొక్క కోపం.
సో అప్పుడెప్పుడో కొన్ని కొన్ని విషయాలు మాట్లాడారు ఒక ఆయన, ఈ దేశం బాగుపడాలి అంటే, ఈ దేశంలో పేదరికాన్ని నిరూపించాలి అంటే బాగా ధనవంతుడై పనిచేయగలడు, డబ్బు ఉన్నవాడే దేశం గురించి ఆలోచించాలి. ఈ దేశంలో పేదరికాన్ని ఎలా నిర్మించాలని చెప్పి ఒక ప్రణాళిక వేయాలి. రెండవ వాడు చదువుకున్నవాడు, చదువుకున్నవాడు మాత్రమే దేశాన్ని ఉద్ధరించగలడు అని మాట్లాడాడు ఒక ఆయన, పెద్ద ఆయన. కానీ ఈరోజు పరిస్థితి చూస్తే ఆ చదువుకున్నటువంటి మీడియానే ఇట్లా చేయడం అనేది చాలా బాధాకరం.